షాలేం రాజు రేపిన మల్లెపూల రచ్చ రోజు రోజుకి ముదిరిపోతుంది. పాస్టర్ షేలం రాజుకు సపోర్ట్గా అభినయ దర్శన్ అనే జూనియర్ ఆర్టిస్ట్ వకాల్తా పుచ్చుకొని అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు. అరే అభినయ్గా, అసలు నీ పేరు పలకాలంటే ముందు బూతులు వస్తున్నాయి. రే గలీజ్ తుక్లగ్గా అభినయ్గా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు ఏంటో నీకు తెలుస్తుందారా బుర్ర తక్కువ సన్యాసి? అంతగా వెనికేసుకొని మా పాస్టర్ మా షాలేం రాజు గారు తప్పు మాట్లాడలేదని గొంతు బట్టలు చించేసుకుంటున్నావు. ఒక్కసారి అతను మాట్లాడింది వినరా గుడ్డి గుర్రం. వాడు ఏమన్నాడు రా? మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు వాళ్లే, ఇదే కదరా మాట్లాడింది. మరి నువ్వేంట్రా మా పాస్టర్ ఓన్లీ చర్చ్లో ఉన్న వాళ్ళని మాత్రమే మెన్షన్ చేశాడు అంటున్నావు? సరే, నువ్వు అన్నట్టు మీ పాస్టర్ సిగ్గులేని షాలేం రాజు చర్చిలో ఉన్న వాళ్లకు మాత్రమే చెప్తే ఎలా చెప్పాలి? అమ్మా, మనం పువ్వులు పెట్టుకోకూడదు, అది మనకు విరుద్ధమని చెప్పాలి, అంతే కదా? నువ్వే అంటున్నావు కదరా మాకు తెలిసిన వాళ్ళు కూడా పువ్వులు పెట్టుకుంటారని. మరి వాళ్ళు ఎవర్రా? మీ షాలేం రాజు దృష్టిలో వాళ్ళు బజార్ వాళ్ళైతే వాళ్ళ బంధువైన నువ్వు కూడా బజార్ వాడివే కదరా. మరి నువ్వెందుకురా వాడిని సపోర్ట్ చేస్తున్నావు? మొత్తం ఆడవాళ్ళని అనడానికి మీ ఇద్దరు ఎవర్రా భోస్డీకే? ఒరేయ్, నాకు నిన్నటి నుండి ఒక క్వశ్చన్ బుర్రను పాడు చేస్తుందా. అదేంటంటే, బైబిల్లో ఎక్కడైనా పూలు పెట్టుకోకూడదని ఉందా? ఉంటే ఎలాంటి పూలు పెట్టుకోకూడదని ఉంది? మల్లెపూల, గులాబ్ పూల, చామంతి పూల, బంతి పూల? అరే, నేను కూడా క్రిస్టియన్ స్కూల్లో చదివిన వాడినేరా. నాకు మొత్తం బైబిల్ తెలియకపోయినా కానీ ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది. మరి నేను చదివిన బైబిల్లో ఎక్కడా ఆ మాట లేదు కదరా. నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను రా. పేతురు 3వ అధ్యాయం 3 నుండి 4 వరకు, తిమోతియస్ 2వ అధ్యాయం 9 నుండి 10 వరకు చదవరా, కొంచెమైనా క్లారిటీ వస్తుంది నీకు. అక్కడ ఏం రాసిందిరా? స్త్రీలు అతిగా అలంకరణ చేసుకోకూడదు అని ఉంది తప్ప మల్లెపూలు పెట్టుకుంటే బజారు వాళ్ళని రాసుందా రా బేవకూఫ్? నేను నా క్రిస్టియన్ ఫ్రెండ్స్ని కూడా కనుక్కున్నా, వాళ్ళు కూడా ఎక్కడా లేదని చెప్పారు. ఇన్ కేసు ఉంటే నాకు చూపించరా, అన్నీ మూసుకొని అదే ఫాలో అయిపోతా. నేను కూడా క్రిస్టియానిటీలోకి మారిపోతా. ఇది నేను పర్సనల్గా చేస్తున్న ఛాలెంజ్. దీనికి నువ్వు రెడీ ఆరా జోకర్? పోనీ ఇండియాలో కాకుండా వేరే దేశంలో ఉన్న బైబిల్లో ఇలా రాసుంటే పోయి అక్కడనే చావండిరా, ఇక్కడెందుకు రా మీకు? పని పాట లేకుండా మతాల మధ్యలో చిచ్చు పెట్టడానికి తప్పిస్తే మీరు జనాల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే, చర్చి నుండి బయటికి వచ్చిన వాళ్లకు వాళ్ళు తప్ప ఇంకెవరు మంచి వాళ్ళు కాదని స్టాంప్ వేసేస్తున్నారు. ఒకవేళ మీరంతా పతితు పతివ్రత శిరోమణులు అయితే, తప్పంటూ ఎరగని శుద్ధ పూసలైతే మీరంతా చచ్చిపోండిరా. ఎందుకంటే దేవుడు మాత్రమే మంచివాడు, దేవుడు మాత్రమే తప్పు చేయడు. మీరు కూడా అలాంటి వాళ్ళైతే చచ్చి పైన దేవుడి దగ్గరికి పోయి అడగండిరా, దేవా కింద మేము పెడుతున్న చిచ్చులు కరెక్టేనా అని.
ఏంట్రా తుగ్లక్, దమ్ముందా? అంటే బైబిల్లో లేని మాటలను నువ్వు మీ దోస్తు మంది మీద రుద్దుతున్నారంటే ఏంట్రా అర్థము? ఇక్కడ జనాల మధ్య అంతర్గత కలహాలు, మత విద్వేషాలు రేపుతున్నారా? నిన్న యాక్చువల్గా ఎన్ఐఏ వాళ్ళకి అప్పగిస్తే దేశద్రోహం చట్టం కింద అరెస్ట్ చేసి పూసాలు కదిలేలా కుమ్మేస్తాను. అంతగా ఏ శత్రు దేశాలతో సంబంధం పెట్టుకున్నావురా బూసిడికే? రేయ్, నువ్వు మగాడివైతే, నీకు ఏమాత్రం దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా జీసస్ని మనసారా ప్రార్థిస్తే రారా, నీకు నా ఓపెన్ ఛాలెంజ్. దమ్ముంటే నువ్వు నా డిబేట్కి వచ్చి మీ రాజుగాడు మాట్లాడిన మాటలు కరెక్ట్ అని నిరూపించరా. ఇంతకు ముందే చెప్పా, మళ్ళీ చెప్తున్నా, మీరు నిరూపిస్తే నేను మతం మారిపోతా. నువ్వు ఒక్కడివి వచ్చినా మందితో వచ్చినా నీతో మాట్లాడేది నేను సింగిల్గానే. Abhinay Darshan and Shalem Raju challenge accept చేస్తారా? వెయిటింగ్ ఇక్కడ. ఇది ఎవరిని ఉద్దేశించినది కాదు, కేవలం మతాల మధ్య చిచ్చు పెట్టే వాళ్ళకి నేను ఇచ్చే వార్నింగ్. భారత్ మాతాకి జై.